దుబాక శాసనసభ నియోజకవర్గానికి నిన్న జరిగినటువంటి ఉప ఎన్నికల కౌంటింగ్లో శాసనసభ్యునిగా గెలుపొంది నేరుగా అక్కడ నుంచి తిరుమల దర్శనానికి రావడం జరిగింది మీకు అందరికీ తెలుసు మీరంతా సీనియర్ జర్నలిస్టులు నో పాలిటిక్స్ అనే ఏడుకొండలు అందుకని రెండే విషయాలు దేశం కోసం ధర్మం కోసం నాటి నరేంద్రుడు చెప్పినటువంటి కండలు ఉక్కు నరాలు కలిగినటువంటి కొంతమంది యువకులను తీసుకొని దుబ్బాక శాసనసభ నియోజకవర్గానికి జరిగినటువంటి ఉప ఎన్నికల్లో నేను గెలుపొంది రావడం జరిగింది నాటి నరేంద్రుని స్ఫూర్తినే నేటి ప్రధాని నరేంద్ర మోడీ గారు కొనసాగిస్తున్నారు వారి అడుగుజాడల్లో ఈ దేశంలో ఉన్నటువంటి యువత అందరు కూడా దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలని చెప్పి ఒక మంచి వాతావరణ లోపల కలుషితమైనటువంటి రాజకీయాల్ని మార్చాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటూ నన్ను గెలిపించినటువంటి దుబ్బాక శాసనసభ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేలు జరగాలని ఉభయ రాష్ట్రాల్లో పలి ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాలన్నింటికంటే మా దుబ్బాకను అగ్రగామిగా నిలిపేటువంటి శక్తిని ఆ భగవంతుని నాకు ప్రసాదించమని చెప్పి ఈ సందర్భంగా వారిని వేడుకున్నాను అన్న ఇంతకు మించి రాజకీయాలు ఏం మాట్లాడడానికి వేదిక కాదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను ఇప్పుడు రాజకీయాల్లో కానీ విద్యలో కానీ విద్య నేర్పినటువంటి గురువుతోటి పోటీ పడితేనే బాగుంటుంది ఎక్కడ కూడా నాడు ఏకలవ్యుడు కూడా గురువుని మించిన శిష్యుడు కావాలనే కోరుకున్నాడు ఏ గురువైనా కానీ తన శిష్యులు తనకంటే మెరుగ్గా పనిచేయాలని కోరుకుంటారు బహుశా ఆ శిష్యులు నేను గురువుగా భావించినటువంటి వ్యక్తి నుంచి నాకు వస్తాయని ఆయన కంటే మంచి స్థానానికి నేను ఎదిగేలాగా ఆ భగవంతుడు నన్ను ఆశీర్వదిస్తాడని చెప్పి నేను ఈ సందర్భంగా వారిని వేడుకుంటా ఉన్నాను నా విజయం ఇది పూర్తిగా దుబ్బాక ప్రజల యొక్క విజయం పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా గొంతుకగా వెనుకబడినటువంటి మా దుబ్బాక నియోజకవర్గ చేనేత కార్మికులు బీడి కార్మికులు రైతన్నలు మల్లన్న సాగర్ ముంపు గ్రామాల పీడిత ప్రజల పక్షాన నా గొంతును నిండు శాసనసభ వేదికగా వినిపించి అనుగారిన వర్గాల గొంతుగా నన్ను వెదగాలని చెప్పి దీవించినటువంటి ఆ దేవునికి ఆశీర్వదించిన మా దుబ్బాక నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నా తుది శ్వాస వరకు పోరాడుతానని చెప్పి ఆ వెంకన్న సాక్షిగా ప్రమాణం చేస్తాను మొత్తం ఉభయ రాష్ట్రాల మీద ఉంటుంది దక్షిణాది మొత్తం మీద ఉంటుంది నరేంద్ర మొదటి నుంచి నా గొంతుకి ఇంత విలువ ఉందన్నా దాన్ని పార్టీ ఏ రకంగా వాడుకుంటే ఆ రకంగా పార్టీకి సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి రాజకీయాల లోపల గెలుపు సహజం అన్నా గెలవాలనేటువంటి లక్ష్యం ఎక్కువ ప్రజా సేవ చేయాలనేటువంటి తపననే నన్ను ముఖ్యమంత్రి గడ్డ మీద తిరిగి నన్ను నిలబెట్టిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి ఒక కార్యకర్తగా ఇది మా బూత్ అధ్యక్షుని దగ్గర నుంచి మొదలుకుంటే ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుని వారికి అందరం కలిసి సమిష్టిగా కలిసి సాధించుకున్నటువంటి ఒక గొప్ప పోరాట స్ఫూర్తికి నిదర్శనం నా ఈ గెలుపు వారి వారి అభిప్రాయాలు వారి వారి అభిప్రాయాలను నేను గౌరవిస్తాను నా అభిప్రాయం ఇది మా పార్టీ బూత్ అధ్యక్షుడి నుంచి మొదలుకుంటే ఆల్ ఇండియా అధ్యక్షుల వరకు అందరి పోరాట పటిమనే నన్ను స్థాయికి తీసుకొచ్చిందని చెప్పి నేను భావిస్తాను పోటీదారులకు అన్నట్లుగా అనిపిస్తుంది నేను వ్యక్తుల కంటే ఎక్కువ పార్టీకి భారతీయ జనతా పార్టీ ఇస్ ఏ పార్టీ విత్ డిఫరెన్స్ అని చెప్పుకుంటాం నేషన్ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ ఇండివిజువల్స్ లాస్ట్ అనేటువంటి ధర్మాన్ని నమ్మినటువంటి పార్టీలో పనిచేసేటువంటి వ్యక్తిగా ఎవరు ఏమనుకున్నా నేను పనిచేసేది దేశం కోసం ధర్మం కోసం ఆ నరేంద్రుడి అడుగు జాడలలో పనిచేసేటువంటి శక్తిని నాకు ఇవ్వమని ఆ ఏడుకొండల వారిని ప్రార్థించారు